రాఖీ పౌర్ణమి ఎందుకు జరుపుకుంటామో తెలుసా? ఒకసారి శ్రీకృష్ణుడు శిశుపాలుడిని శిక్షించడానికి సుదర్శన చక్రాన్ని ప్రయోగించినప్పుడు అతని చూపుడు వేలికి గాయమవుతుంది. అప్పుడు అక్కడే ఉన్న ద్రౌపది కృష్ణుడి వేలి నుండి రక్తం కారడం చూసి వెంటనే స్పందిస్తుంది. తన దగ్గర కట్టుకట్టడానికి ఏమీ లేకపోవడంతో ఆమె తన పట్టుచీర కొంగును చింపి కృష్ణుడి గాయానికి కట్టుకడుతుంది. ద్రౌపది చూపించిన ఆ సోదరి ప్రేమకు శ్రీకృష్ణుడు చాలా సంతోషించి ఆమెకు ఒక మాట ఇస్తాడు. ఎల్లప్పుడూ నేను నీకు తోడుగా ఉంటాను, నిన్ను రక్షిస్తాను అని వాగ్దానం చేస్తాడు. తరువాత దుశ్శాసనుడు ద్రౌపదిని నిండు సభలో అవమానించడానికి ప్రయత్నించినప్పుడు ఆమె తన సోదరుడిగా శ్రీకృష్ణుడిని తలచుకుంటుంది. ఆ క్షణంలో శ్రీకృష్ణుడు తన వాగ్దానాన్ని నిలబెట్టుకుని ద్రౌపది చీరను అనంతంగా సాగిపోయేలా చేసి ఆమె మానాన్ని కాపాడతాడు. రాఖీ పండుగ కేవలం ఒక రక్షాబంధం మాత్రమే కాదు, ఇది సోదరుడు తన సోదరికిచ్చిన వాగ్దానం మరియు ఆ బంధానికి ఉన్న గొప్ప విలువను తెలియజేస్తుంది. కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.